వాళ్ళు కొంతమందితో మాట్లాడినటువంటి సమాచారం కూడా మా దగ్గర ఉంది అని మీకు తెలియజేస్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక్కొక్కటే బయటకు వస్తాయి. ఎందుకంటే ఈ మాట చెప్తున్నానంటే గతంలో కొన్ని నెలలకు ముందు కాళహస్తిలో ఒక మహిళ అయినటువంటి జనసేన ఇన్ఛార్జ్ ఉన్నటువంటి ఒక మహిళ అయినటువంటి మహిళల పట్ల మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకుడు, స్థానిక ఎమ్మెల్యే చేసినటువంటి తీరు మనం కళ్ళారా చూశాం. అనవసరంగా ఒకరిని ఒకరి దగ్గర పనిచేస్తున్నటువంటి వ్యక్తిని వాడికి డబ్బులు ఆశ చూపించి మహిళలను కించపరిచే విధంగా మీరు వాడికి డబ్బులు ఆశ చూపించి, మద్యం ఆశ చూపించి, మద్యం అలవాటు చేసి లేనిపోనివన్నింటినీ కూడా ఇలాంటి ట్రాప్ చేయటం ఇది ఎంతవరకు కరెక్ట్ అని కూడా నేను అడుగుతున్నా. ఇలాగే ఆ రోజు వాడు చనిపోయిన తర్వాత ఈ రోజు ఎలా వీడియో బయటకు వచ్చిందో ఈ కోణంలో కూడా ఒక్కొక్కటే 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 అన్నీ కూడా బయటకు వస్తాయి. మీరు చూస్తూ ఉండండి అని కూడా మీకు తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులు నేను అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నా, గట్టిగా ఏదైతే మిమ్మల్ని నేను చేతులు జోడించి కోరుకునేది ఒక్కటే మీడియా సోదరులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు మీరు ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజే తెలియజేయాల్సినటువంటి బాధ్యత మీరు తీసుకోండి దయచేసి. ఎందుకంటే మేము ఏదైనా చెప్పామంటే వాళ్ళు వైసీపీ నాయకులు లేదా వైసీపీ మాజీ ఎమ్మెల్యే లేదా వైసీపీ మాజీ కార్యదర్శి అది ఇది ఏదో రాజకీయ కోణంలో మాట్లాడతారు అంటారు. కానీ వాస్తవ పరిస్థితులు మీడియా సోదరులు మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాలని మిమ్మల్ని నేను చేతులు జోడించి కోరుకుంటున్నా. ఖచ్చితంగా మేము ఒకటే ఒకటి కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఖచ్చితంగా ఈ నకిలీ మద్యం గురించి సిబిఐకి అప్పగించకపోతే రాబోయే రోజుల్లో ధర్నా ధర్నాలు రాస్తాకోస్తాలు కూడా జరుగుతాయి. ఖచ్చితంగా అతి త్వరలో ప్రతి గ్రామం పర్యటిస్తాం. ఎవరైతే మద్యం దుకాణాలు, బెల్ట్ షాపులు గ్రామాల్లో ఉన్నాయి, అధికారులు పట్టుకోకపోతే నేరుగా నేనే పట్టుకుంటానని కూడా తెలియజేస్తాను, గుర్తుపెట్టుకోండి. ప్రతి షాపుకు వెళ్ళి నేనే పట్టుకొని అక్కడి నుంచి నేను అధికారికి ఫోన్ చేస్తా, వచ్చి వాళ్ళకు తగినటువంటి శిక్ష విధించలేదంటే ఖచ్చితంగా మీ మీద కూడా ప్రైవేట్ కేసు వేస్తానని కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరికీ, మహిళలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
జై జగన్.
Yeah.